హాయ్ అండి, నేనైతే ఈరోజు వీడియోలో మీకు నీచు వాసన రాకుండా చాలా హెల్దీగా లివర్ ఫ్రై ఎలా చేసుకోవాలో అయితే చూపిస్తానండి. ముందుగా లివర్ని బాగా శుభ్రం చేసుకోవాలి. ఇంకా ఇలా ఆనియన్, కొంచెం వెల్లుల్లి, ఒక 10 వెల్లుల్లి అండ్ కొంచెం పచ్చిమిర్చి వేసి మనం మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట అండి. ఇంతే అండి, చాలా సింపుల్ మసాలా, ఎక్కువ మసాలా వేయకుండా చాలా సింపుల్ వేలో టేస్టీగా లివర్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చూడండి, ఇలా ఫైన్ పేస్ట్ అయితే చేసుకోవాలి. అలానే ఒక టొమాటో కూడా పేస్ట్ చేసుకోవాలండి. టొమాటోని బాగా ప్యూరీ లాగా చేసుకోవాలన్నమాట. లివర్ చాలా మంచిదండి హెల్త్కి, ఎస్పెషల్లీ ప్రెగ్నెంట్ ఉమెన్కి అయితే చాలా మంచిదండి. వీక్లీ ఒక్కసారైనా తింటే హెల్త్కి చాలా చాలా మంచిదనమాట. చూడండి, కొంచెం ఇలా మందంగా ఉన్న గిన్నె అయితే పెట్టుకోవాలి, సో that మాడిపోకుండా ఉంటుందన్నమాట. మీరు కావాలంటే కుక్కర్లో కూడా వండుకోవచ్చు. లివర్ త్వరగానే ఉడికిపోతుంది. ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీ వండుతున్నాను కాబట్టి నేను ఇంకా ప్యాన్లోనే వండేస్తున్నాను. ఎక్కువ క్వాంటిటీలో వండుకునే వాళ్ళైతే కుక్కర్లో వండుకోండి. ముందుగా ఇలా మసాలా దినుసులు వేసి మనం ఫైన్గా పేస్ట్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదండి, దాన్ని ఆయిల్లో బాగా వేయించాలన్నమాట. పచ్చివాసన అంతా కూడా పోవాలన్నమాట. లివర్లో చాలా ఏంటంటే బ్లడ్ హెమోగ్లోబిన్ పెంచేది ఎక్కువగా ఉంటుందన్నమాట. మనం లివర్ తెచ్చుకున్నప్పుడు దాంతోపాటు టిల్లీ అని కూడా ఇస్తారండి. లివర్ టిల్లీ కలిపి వండుకుంటే కూడా చాలా బాగుంటుంది. టిల్లీని చాలా చోట్ల చాలా రకాలుగా పిలుస్తారు. ఇందులో మీరు చూస్తే కొన్ని పీసెస్ టిల్లీ కూడా ఉందన్నమాట. ఓన్లీ టిల్లీ తినాలంటే మనం తినలేము, సో that లివర్తో కలిపి తింటే బాగుంటుందన్నమాట. చూడండి, ఇప్పుడు ఇది పచ్చివాసన అంతా పోయేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. సిమ్లో ఉడికించుకోవాలి. కొంచెం పసుపు ఉప్పు వేసి ఉడికించాలి. లివర్ నూనెలో వేగకపోతే చాలా వాసన వస్తుందండి, నీచు వాసన వస్తుంది, అస్సలు తినలేము. చాలా చాలా బాగా వేగాలండి. చూడండి, టైం అయితే చాలా పడుతుందండి లివర్ని కుక్ చేసుకోవడానికి. ఇప్పుడు బాగా ఇలా వేగిపోయిన తర్వాత అందులో కారం, ఉప్పు, మసాలా, కొంచెం గరం మసాలా వేసి కొంచెం వాటర్ వేసి అయితే మళ్ళీ వేయించుకుందాము. నేనైతే పిల్లలకి లివర్ వారానికి ఒకసారి పెడుతూ ఉంటానండి. వారానికి ఒకసారి కాకపోయినా ఒక 15 డేస్కి ఒకసారి అయినా కూడా పెడుతూ ఉంటాను. చిన్నప్పటి నుండి మనం అలవాటు చేస్తుంటే వాళ్ళకి అన్ని రకాల ఫుడ్ అనేది అలవాటు అవుతుంది. అదే పెద్దయ్యాక సడన్గా తినమంటే తినలేరు వాళ్ళు. ఇవన్నీ కూడా హెల్త్కి చాలా మంచివండి. సో నాన్ వెజ్ తినేవాళ్ళు ఎప్పుడూ ఆ చికెన్ కాకుండా ఇలా మటన్, కీమా, టిల్లీ, లివర్ ఇవన్నీ వండుకొని తింటే బాగుంటుందన్నమాట. ఇప్పుడు చికెన్లో కూడా చూస్తున్నాం కదండి, బర్డ్ ఫ్లూ వచ్చేసి అస్సలు హెల్త్కి అస్సలు మంచిది కాదు అని అయితే చెప్తున్నారు. నిజంగానే తింటే కూడా నాటుకోడి తినండి, బాయిలర్ చికెన్ ఎక్కువగా తినకండి. కోళ్ళకు అన్నిటికీ కూడా ఇంజెక్షన్స్ ఇచ్చేసి పెంచుతున్నారనమాట. సో అది ఆరోగ్యాన్ని చాలా చాలా విషంగా మారుతుందనమాట. సో అలాంటి ప్లేస్లో మీరు కొన్ని ఒక వారం మటన్, mutton కూడా ఊరికే తినలేము, బోర్ కొట్టేస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు లివర్ ఫ్రై ఇలా చేసుకొని తింటే బాగుంటుంది. నేనైతే బాగా ఉడికిన లివర్లో ఇలా టొమాటో ప్యూరీ వేసేసి కొత్తిమీర వేసేసి దగ్గరికి చేసుకుంటున్నానండి. దగ్గరికి చేసుకుంటే ఫ్రై లాగా చాలా బాగుంటుందన్నమాట. ఆల్రెడీ నేను చికెన్ కర్రీ అయితే వండాను. సో పిల్లల కోసం ఇలా కొంచెం లివర్ ఫ్రై అయితే చేస్తున్నాను. సండే వస్తే చాలండి, మా ఇంట్లో అయితే తప్పకుండా నాన్ వెజ్ ఉంటుందండి. వారానికి ఒకసారి నాన్ వెజ్ తినకపోతే అస్సలు మనసు పట్టదు. మీలో ఎంతమంది నాన్ వెజ్ ప్రియులు ఉన్నారు? మీరు మటన్లో ఎలాంటి రకరకాలు వండుకుంటారో కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియో నేను బోటి క్లీనింగ్ వీడియో కూడా పెట్టాను, దానికైతే మంచి రెస్పాన్స్ వచ్చింది. చూడని వాళ్ళు ఉంటే ఛానల్లో వెళ్ళి చూసేయండి. చాలా చాలా వ్యూస్ వచ్చాయి నా ఛానల్లో దానికైతే. ఇంకా మేమైతే ఈరోజు Sunday lunch puri, liver fry, chicken కర్రీతో అయితే కంప్లీట్ చేసాము. వీకెండ్ వస్తే చాలండి, ఇలా తృప్తిగా మనకి ఇష్టమైంది చేసుకొని తినడంలో ఆ ఆనందమే వేరండి. ఎంత కష్టపడినా కూడా లాస్ట్కి తిండి కోసమే కదండి. చూడండి లివర్ ఎంత బాగా మెత్తగా ఉడికిపోయిందో. మీరు కూడా ట్రై చేసి చెప్పండి. మీలో ఎంతమందికి లివర్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి.